ఫణై సప్తాభిరాష్ట్రం పింగళాక్షం చ చతుర్భుజం దక్షిణాగ్రకరే పద్మం శంఖం తస్యాభ్యధక్కరే చక్రమూర్ధ్వకరే వామే గతందాస్యాప్యధక్కరే అవ్యయం సర్వలోకేశం పీతాంబరధరం హరిం దుగ్ధాబ్ధిశాయనం ధ్యాత్వా దైవ ఆవాహయేత్ సుధీ. మనకి భాద్రపద శుద్ధ చతుర్థిని అనంత పద్మనాభ వ్రతంగా చేసుకుంటాం. దీనికి చేయటానికి గల కారణాలు, దానికి కూడా సంబంధ బాంధవ్యాలు చూసుకుంటే మనిషికి ఒక లక్షణం ఎలా ఉంటుందంటే, పుట్టిన క్షణం నుంచి మరణం క్షమించే వరకు కాలవాహినిలో మనిషికి ఎన్నో కష్టాలు, సుఖాలు, ద్వంద్వాలు ఎదురవుతూనే ఉంటాయి. సుఖాలు అనుభవిస్తున్నప్పుడు అబ్బా ఇట్టే కాలం గడిచిపోయింది అంటారు. రాత్రి పూజకు మంచి కల వస్తే ఇంకా సేపు పడుకుంటే కాల కంటిన్యూ అయ్యేదేమో అనుకుంటారు. కష్టం కనుక వస్తే ఒక యుగం చాలా బాధగా ఉన్నాయండి, ఒక రోజు గడవాలంటే చాలా కష్టం అని చెప్పుకుంటూ ఉంటాం. దీన్ని సంసార సముద్రం నుంచి ఉద్ధరించమని అనంత పద్మనాభుణ్ణి వేడుకుంటాం. దానికి కారణం ఏంటంటే అనంతం అనేది అంతు లేని కాలానికి ప్రతీక. అనంతుడు అంటే ఆదిశేషుడు, అంటే విష్ణువుకి అనంతశయనుడు అని పేరు కూడా ఉంది. కనుక సర్వవ్యాపైన విష్ణువు అనంతుడే. ఇది అడోరణీయాన్ మహితో మహీయాన్ అన్నారు. అంతర్బహిష్యత సర్వం వ్యాప్యో నారాయణ స్థితి, లోపల బయట కూడా ఆయన వ్యాపించాడు. ఒకసారి పాండవులు అరణ్యవాసం చేసి ఎన్నో కష్టాలు అనుభవించారు. ఒకనాడు వారిని పరామర్శించేందుకు కృష్ణుడు వచ్చాడు. కృష్ణుడిని చూడంగానే ధర్మరాజు ఎంతో సంతోషం కలిగింది. ఎందుకంటే వాళ్ళకి ఆయన మీద ఒక విశ్వాసం ఉంది, తమ కష్టాలని గట్టెక్కించగల మార్గదర్శి అని దృఢంగా నమ్మి తాము పడుతున్న కష్టాలను ఏకరువు పెట్టారు. ఏదైనా తరుణోపాయం అని చెప్పారు. మీరు పడుతున్న కష్టాలకి ఎవరి వల్ల కాదయ్యా, కాలం వశం, కాలమే కారణం. కనుక అనంతకాల స్వరూపుడైన మహావిష్ణువుని పూజించమని చెప్పి ఆ వ్రత విధానాన్ని కూడా వివరించారు. సరే, ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా ఇంతకుముందు? ఎవరైనా చేస్తే వాళ్ళు ఏం పొందారో తెలిస్తే మనకు కూడా చేయబుద్ధి అవుతుంది. ఈ రకమైనటువంటి విషయం గతం నుంచి చాలా కాలం నుంచి నడుస్తుంది. అప్పుడు ఆయన చెప్పాడు కృష్ణుడు, కృతయుగంలో సుమంత్రుడు అనేవాడు ఈ వ్రతాన్ని ఆచరించాడు, చాలా కష్టాలు పడ్డాడు, ఎలా గట్టెక్కాడని కృష్ణుడు ఆ కథను వివరించి చెప్పాడు. ఆ కథ నేను మీకు ముందు చెప్తాను. ఇక సృష్టికి మూలం ఎవరు? బ్రహ్మ. ఈ బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన యొక్క నాభి నుంచి వచ్చాడు. అంటే ఈ అనంతుడు అనే ఆయన పద్మ నుంచి అనంత పద్మనాభ అంటే వ్రతం, అనంత పద్మనాభ వ్రతం విష్ణు నాభికమలని చెప్తుంది.
సృష్టి అంతా నాభికే మూలస్థానం, మధ్యస్థానం గనక మానవ సృష్టికి సంబంధించిన మూలస్థానమైన పద్మనాభుని తెలుపుతూ ఈ వ్రతాన్ని, ప్రధాన దేవాలయాన్ని సాక్షాత్కారం చేస్తుంది. ఈ వ్రతంలో ముఖ్యమైన విషయం ఏంటంటే రక్షాసూత్రం. ఈ రక్షాసూత్రం కుడి చేతి ధరించే సందర్భంలో చేసే ప్రార్థన ఒక అనంతకాల స్వరూప, ఈ అంతం లేని సంసార మహాసముద్రంలోంచి గట్టెక్కించమని కోరటమే దీని యొక్క అర్థం. కనుక ఇందులో మనకి ఎలాగైతే గణపతి పూజలో ఏకవింశతి 21, 21 ఉండ్రాళ్ళు, 21 గరిగెలు, 21 ఔషధి పత్రాలు చెప్పుకుంటాం. ఇక్కడ 14 అంకెకి చాలా ప్రాధాన్యం. అందువల్ల ఎందుకంటే పద్మనాభుడు చతుర్దశి భువనాలకి అధిపతి, పైగా తిథి కూడా చతుర్దశి నాడే జరుగుతుంది. ఈ అనంతుడికి ఏమి చేసినా 14 పడగలు. ఆ 14 పడగల్లో సగం పడగలు అనంతుడికి, అంటే సప్త అంటే 7 పడగలు గల ఆయన మీద శయనిస్తాడు. అయితే ఈ ఏడే పూజల్లో సైతం పుష్పాలు, ఫలాలు, పిండి వంటలు, మధుర పదార్థాలు మాత్రం 14 సంఖ్య తప్పకుండా ఉండాలి. 14 14 చొప్పున ఈ 14 ఏళ్ళు ఆచరించాలని సాంప్రదాయం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఎక్కువగా ఉత్తర హిందుస్థాన్లో యమునా నది తీరవాసులు చేశారు కనుక ఆ యమున పూజ చేస్తూ ఉంటూ అన్నమాట. కనుక ఈ ద్వారానికి కూడా 14 ముళ్ళు ఉండాలి మనం కట్టిన దీనికి. పుణ్యకార్యాలకి దర్భలకి విశేష ప్రాధాన్యం. ఏ పని చేసినా దర్భలతో వస్తారు బ్రాహ్మణులు. ఇక్కడ కూడా దర్భలు అంటే శౌచ్యం పుణ్య. అట్లాగే భగవంతుని రూపంలో ఉండే ఆదిశేషుని కూడా దర్భలతోనే అల్లి మనం పెట్టుకుంటాం వెనకాల. ఈ వ్రతం చేస్తే ఏమిటి అంటే మానసికంగా, దేహికంగా, వాచికంగా అన్నీ పవిత్రంగా పాటిస్తాం కనుక శ్రద్ధగా మన జీవితం కూడా నిర్మలంగా ఉంటుంది అంటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే లోతుగా కనుక మనం విచారిస్తే ఏమైందంటే ఈ ధర్మరాజు పొందిన దానికి ఈ అనంతవ్రతుడు నేనేం చెప్పాడు ఆయన. కృష్ణుడు చెప్పాడు, కృష్ణుడే నేను. అందుకని ఇందులో కూడా కృష్ణాష్టోత్తర శతనామావళి జరుగుతాడు. అసలు కాలం యొక్క స్వరూపం చెప్పాడు. మనకి భగవద్గీత విభూతి యోగంలో నేనే కాలాన్ని, అనంతుణ్ణి, ఈ భూభారాన్ని తగ్గించడం కోసం, రాక్షస సంహారం చేయటం కోసం నేను వస్తూ ఉంటాను. నన్ను కృష్ణునిగా, విష్ణునిగా, హరిహర బ్రహ్మలుగా, సర్వవ్యాపక పరమేశ్వర, ఏకం సత్ బహుధా భవంతి, అన్ని నేనే వ్యాపించుంటాను, అన్ని లోకాలు నేనే. మనకి విభూతి యోగంలో అన్నీ వస్తుంది. మంచి నేనే, చెడు నేనే, మోసం చేసేలో జూదగారి శకుని నేనే, రాక్షసుడైనటువంటి ప్రహ్లాద భక్తుడిని నేనే, ధనుర్ధారైన రాముణ్ణి నేనే. మళ్ళా అదంతా మీకు చెప్పక్కలేదు. అప్పుడు అడిగారు ఏ దైవాన్ని పూజించాలి, ఎవరి పొందారు అంటే అప్పుడు ధర్మరాజు పూర్వయుగంలో ఈ యొక్క మొట్టమొదట సుమంత్రుని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి దీక్షాదేవి నామతో భార్య ఉండేది. వాళ్ళకి ఒక పిల్ల పుట్టింది. ఆ పిల్ల పేరు శీల. కొన్ని దినాలు గడిచిన తర్వాత భార్య జ్వరం వచ్చి మృతి చెందింది. రెండో వివాహం చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు? వైదిక కర్మలోపం ఉండకుండా. అయితే ఈయన దురదృష్టం కొద్దీ ఆ అమ్మాయి గయ్యాళి కలహకారిణి.
సరే, పుత్రికైన శీల మాత్రం తండ్రి దగ్గరే పెరుగుతూ ఎక్కడ చూసినా చిత్రవర్ణాలు వేస్తూ ఉండేది, శంఖపద్మాదులు వేయటం. బాల్యం నుంచి ఆవిడికి అదో రకమైన భక్తి ఏర్పడిపోయింది. తర్వాత యోగ్యుడైనటువంటి ఒక బ్రాహ్మడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అతని పేరు సుమంత్రుడు. సరే, పిల్లని అత్తారింటికి పంపించేటప్పుడు భార్యని అడిగాడు, ఎవరన్నా ఇస్తే మంచిది, మనం ఆడపిల్ల గలవాళ్ళం అంటే ఏమీ లేదని చెప్పి తలిపేసేసింది. చివరికి ఆయనే ఆ పెళ్లిలో చేసిన సత్తు పిండి అని ఉంటుంది, దాన్ని కొంచెం మూటగట్టించాడు. ఆవిడ వెడుతూ వెడుతూ దారిలో బండి ఆపితే ఒక చెరువు ఒడ్డున ఎక్కడో చక్కటి ఎర్రని స్త్రీలు కొట్టు వాళ్ళంతా ఒక వ్రతం చేస్తున్నారు. ఈవిడ ఆపుకోలేక వెళ్ళి ఈయనేమో సంధ్యావందనం చేసుకోవడానికి ఒక పక్కకి వెళ్ళాడు. ఏం చేస్తున్నారు పూజ చేయడం చెప్తే వాళ్ళు అనంత పద్మనాభ స్వామి వ్రతం, ఈ వ్రతం కనుక చేస్తే అనంత లాభిస్తాయి. ఇది భాద్రపద శుక్ల చతుర్థి నాడు చేయాలి. ఆ విధి విధానం అంతా చెప్పారు. ముందర కృత్వాదర్భమయం దేవం శ్వేతద్వీపే స్థితిం హరిం సమన్వితం సప్తఫణై పింగళాక్షం చతుర్భుజం. ఆయన శ్వేతదీపవాసిగా భావించి సప్తఫణి 7 పడగలు గల దర్భలతో వెనకాల ఏర్పాటు చేయాలి. 14 ముళ్ళు కలిగిన కుంకంతో తడిపి కొత్త దారం, అది భార్యాభర్తలు ఎదురు కూడా కట్టుకోవాలి. కట్టుకొని వ్రతం పరిసమాప్తం చేసింది. ఆ విధానం ఉన్న దాంట్లోనే ఆ సత్తుపిండే దానం ఎవరికో ఇచ్చింది. వాళ్ళు ఈవిడికి ఒక తోరం కట్టారు. తోరంతో ఇంటికి వచ్చింది, బాగానే ఉంది. ఒకనాడు భర్త సుమంతుడు ఏదో చూశాడు, చేతికి ఏమిటి కట్టుకుందని అడిగాడు. నువ్వు సంధ్యంలో తోరం ఎందుకు కట్టుకున్నావు, అది ఎందుల కొరకు కట్టుకున్నావు, ఏమి ఆశించి కట్టుకున్నావు అని బాధ పెట్టాడు. ఆవిడంది, ఎవరినో వశం చేసి కూడా నువ్వు కట్టుకున్నావు అని చెప్పి అనుమానం ఆవిడకేమైంది, ఆవిడ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది. వెంటనే బాధపడుతూ కూర్చుంది. ఈ లోపల తెంపి నిప్పులో పడేశాడు. ఆవిడ హాహాకారాలు చేసుకుంటూ అక్కడి నుంచి ఒక్క దూకు దూకి ఆ దారాన్ని తీసుకుని పాలలో తడిపి జాగ్రత్త చేసింది. ఇలా చేసిన అపసవ్యపు పని వల్ల, ఈ అపకృతి వల్ల ఐశ్వర్యం అంతా పోయింది. గోధనాలు, దొంగలు, పాలు, గృహం, అగ్ని అన్నీ పోయాయి. అగ్నితో ఇల్లు తగలడిపోయింది. ఎచ్చట పెట్టిన వస్తువులు కనపడకుండా పోతున్నాయి. ఇట్ట ఉండటం వల్ల కలహం సంభవించిన భార్యాభర్తలకి ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు. ఎందుకు ఈ పరిస్థితి ఎలా అయిందని చెప్పి చాలా విచారించాడు. విచారిస్తూ తిరిగి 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 దారిలో కొన్ని చూశాడు. ఒక చోట బాగా పూలు పళ్ళు ఉన్న మామిడి చెట్టును చూశాడు. అయితే ఒక్క పక్షి కూడా చెట్టు మీద వాటలా. ఆశ్చర్యపోయాడు. ఏమై ఉంటుందా అని, నువ్వు అనంతను చూశావా అని ఆ చెట్లు ప్రశ్నించాడు. లేదు లేదని ఇంకొంచెం ముందుకెళ్ళాడు. పచ్చటి గడ్డిలో ఈవతలకి ఆవతలకి తిరుగుతున్నాయి ఆవు దూడ. ఆ గావును కాంచి, కామధేనువా పద్మనాభస్వామిని చూసితివా అన్నాడు. లేదన్నాడు. కొంచెం దూరం పోయారు. పచ్చిక గడ్డిలో బురదలో ఒక వృషభాన్ని వీక్షించాడు. వృషభరాజా, అనంత పద్మనాభస్వామిని చూచావా అన్నాడు. లేదు లేదన్నాడు. కొంత దూరం పోయారు. రమ్యమైన మనోహరమైన రెండు కొలంగులు. ఆ నీళ్లు ఇందులో వస్తున్నాయి, ఈ నీళ్లు అందులో పోతున్నాయి.
ఏమిటి కానీ ఆ నీళ్లలో తిరిగే పక్షులు మాత్రం కనబట్టల్లా. వాళ్ళని అడిగాడు, అనంత పద్మనాభ స్వామిని చూచామన్నాడు. కొంత దూరం పోయాక ఒక గాడిద, ఏనుగు కనపడ్డాయి. మీరు అనంత పద్మనాభం చూశారని అడిగారు. వాళ్ళు లేదని చెప్పారు. ఎక్కడ ఎవరిని అడిగినా ప్రకృతిలో మనుషుల్ని ఎవరిని చెప్పట్లేదని దుఃఖిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు ఎంతసేపు ఏడిపిస్తాడు భగవంతుడు? ఆయన కృప కలిగి వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి విప్రమోత్తమ ఇటు రాని తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి తీసుకుపోయాడు. ఆ ఇల్లు ఎలా ఉందా అంటే నవరత్నమణిగణ ఖచితంబగు, అందరూ దేవాంగనాలు ఉన్నారు. ఆశ్చర్యం. గరుడ సేవితులకు శంఖచక్రధరులకు తన స్వస్వరూప నిజస్వరూపాన్ని చూపించాడు. ఆయనే సాక్షాత్ పద్మనాభస్వామి. అప్పుడు ఈయన పాఠం చెప్పాడు. నమో నమస్తే వైకుంఠ శ్రీవత్స శుభలాంఛన త్వన్నామస్మరణాత్ సపశేషం న ప్రణశ్యతి నమో నమస్తే గోవింద నారాయణ జనార్దన అని అటు అనేక స్తోత్రాలు చేశాడు. చాలా సంతసించాడు. సంతసించాక నీకు దారిద్ర్యం పోయి ఎలా సంభవించిన అంతంలో శాశ్వత విశ్లోకం కలిగిన వరం ఇచ్చానని చెప్పాడు. అప్పుడు ఈయన అడిగాడు, దోవలో కనపడేవాడి విషయాలేంటి? జగన్నాథ, త్రోవలో ఆ మామిడి చెట్టు వృత్తాంతం ఏమిటి, ఆవు ఏమిటి, ఆ వృషభం ఏమిటి, ఆ కొలను ఏమిటి, ఆ గాడిద, ఏనుగు, బ్రాహ్మణుడు, చివరికి నువ్వు బ్రాహ్మణ రూపంలో ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పాడు, అన్ని విద్యలు చదువుకుని గర్వంతో ఎవరికి విద్య చెప్పకపోవడం వల్ల అడవిలో ఎవరికి ఉపయోగం కానీ మామిడి చెట్టుగా జన్మించింది. ఒక మహాభాగ్యవంతుడై ఉండి జీవితకాలమందు ఎప్పుడూ బ్రాహ్మణులకు అన్నదానం చేయనందువల్ల పశువుగా పుట్టి గడ్డి తినకలేక ఆ పచ్చికేట్లు అటు ఇటు తిరుగుతున్నది ఆ ఆవు దూడ. పూర్వం ఓ రాజు ధనమదంతో బ్రాహ్మణులకి చవిటి భూమి దానం చేశాడు. అర్థమైందా? అందువల్ల ఎద్దై అడ్డులో తిరుగుతున్నాడు. రెండు కొలంకులు ఉన్నాయి, ఇందులోంచి నీళ్లు అందులో పోతున్నాయని చెప్పాను. ఒకటి ధర్మం, మరొకటి అధర్మంగా తెలుసుకో. ఒకడు సర్వదా వేరే పని లేదు, పరనింద, ఇతరులను నిందించడమే పని కట్టుకున్నాడు, వాడు గాడిద పుట్టాడు. ఇంకొక పురుషుడు తన పెద్దలు చేసిన దాన ధర్మ విక్రని తాను తీసుకుని వెనక్కి అవి అమ్మేశాడు, దానం రద్దు చేసి, అది ఏనుగ్గా జన్మించాడు. ఆఖరిలో కనపడ్డ బ్రాహ్మణ రూపంలో ఎవరో కదయ్యా, నేనే అనంత పద్మనాభుడని చెప్పాడు. అది చెప్పగానే అప్పుడు చెప్పాడు, నువ్వు ఈ వ్రతమును 14 సంవత్సరములు ఆచరించితే నీకు నక్షత్ర స్థానం ఇస్తానని పలకగా చెప్పి భగవంతుడు అంతర్ధానం అయ్యాడు. పిదప కౌండిన్యముని తన సుగృహానికి వచ్చి భార్య శీలతో జరిగిన వృత్తాంతం అంతా చెప్పాడు. 14 సంవత్సరాలు అనంతవ్రతం ఆచరించి ఇహలోకంలో పుత్ర పౌత్రాది సంపదలు అనుభవించాడు. అంత్యకాలంలో నక్షత్రమండలం చేరాడు. ఇలా నక్షత్రమండలంలో చేరిన వాళ్ళలో పెద్దవాడిగా సుమంతుడు. ఇంకొక పేరు మీకు గుర్తుందా? ధ్రువుడు.
కనుక ధర్మరాజ, ఆ మహాత్ముండగు కౌండిన్యుడు నక్షత్ర మండలం నందు కనబడతాడు. ఇలా ఇదివరకు చేసిన వాళ్ళు అగస్త్య మహాముని ఈ వ్రతం ఆచరించాడు, లోకంలో పేరు వచ్చాడు. అలాగే సగరుడు, దిలీపుడు, భరతుడు, హరిశ్చంద్రుడు, జనక మహారాజు వీళ్ళందరూ ఈ వ్రతం ఆచరించారు. ఇహలోకంలో రాజ్యాలను అనుభవించి అంచెల్లో స్వర్గాన్ని పొందారు. ఈ వ్రత కథను సాంగముగా వినువారు, కనీసం విన్నవాళ్ళు ఇహలోకంలో అష్టైశ్వర్యాలను అనుభవించి పిదప ఉత్తమ పదం పొందుతారు. నీవు కూడా త్వరలో రాజ్యం పొంది నీ తమ్ములతో వాళ్ళతో తల్లితో సుఖంగా ఉంటావు, భార్యతో అని చెప్తే ఎంతగానో ఆలోచించారు. ఈ వ్రతానికి కావాల్సింది శ్రద్ధ, నిష్ఠ, శౌచ్యం. అర్థమైందా? ఆ రోజు పవిత్రంగా ఉండటం వల్ల మనస్సు నిర్మలంగా ఉంటుంది, శరీరం కూడా శౌచ్యమైన పదార్థాలు తినాలి. మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆదివారంలో సూర్యారాధన చేస్తాం. ఆ రోజున మనం ఈ యొక్క నూనె పదార్థాలు వాడకూడదు. స్త్రీ తైల మధు మాంసాన్ని వర్జయేత్ అని ఉంది మన సూర్యంలో. అలాగే చంద్రుడు మనకారకుడు కనుక అధిష్టాన దేవతలు ప్రార్థిస్తూ సాధ్యమైనంత వరకు. కానీ ఆదివారం నాడే మన వాళ్ళు తెలిసో తెలియకో క్షౌర కళ్యాణం చేయించుకోవడం, తినకూడని పదార్థం కోసం లైన్లు కట్టడం, ఇవన్నీ చూస్తున్నాం. దానివల్లే ధర్మాధర్మాల విశేషం లేకుండా ఇబ్బందులు, ఇక్కట్లు ఇందువల్ల జరిగాయని ఆలోచించే అవకాశం కూడా లేకుండా పోయింది. కనుక ఈ వ్రతాలు ఆచరించమని ఈ వ్రతాలన్నీ పరమేశ్వరుడు పార్వతి చెప్పాడు. ఎందుకంటే సృష్టి చేసి చేతులు దులుపుకోవాలా, వాళ్ళని ఏ స్థాయిలో వాళ్ళని ఉద్ధరించాలని కూడా వాళ్ళు ఆలోచించారు. కనుక ఈ వ్రత విధానాలు తెలుసుకుని కృతకృత్యులై ఆయుష్ముఖంలో ఇహంలో అన్ని సంపదలు, తర్వాత ముక్తి కూడా పొంది ఇదవుతారని చెప్పేటువంటి స్ఫూర్తితో ఈ వ్రతం చెప్పడం అయింది. హరి ఓం దత్సత్.